కుమ్రం భీం అమర్ రహే! కుమ్రం భీం అమర్ రహే!
కుమ్రం భీం ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కుమ్రం భీం ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ!
కుమ్రం భీం 85వ వర్ధంతిని కుమ్రం భీం 85వ వర్ధంతిని
విజయవంతం చేయాలి. విజయవంతం చేయాలి. జల్ జంగల్ జమీన్ హమారా హై. జల్ జంగల్ జమీన్ హమారా హై. మావా నాటి, మావా నాటి. అంత ససి.
కొమురం భీం 85వ వర్ధంతిని ఈ నెల 7వ తారీఖున జోడేఘాట్లో అధికారికంగా నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ యొక్క వర్ధంతిని విజయవంతం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే నిజాం సైన్యాలతో హోరాహోరీ పోరాడి వీరమరణం పొంది జల్ జంగల్ జమీన్ కోసం స్వేచ్ఛ, సమానత్వం, స్వయం పరిపాలన, మా ఊళ్ళో మా రాజ్యం కావాలని చెప్పేసి పోరాడి అమరుడైనటువంటి అమరజీవి యొక్క 85వ వర్ధంతిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నది. కాబట్టి తప్పకుండా దీనికి ప్రతి గ్రామంలో, ప్రతి గూడెంలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో అందరూ కూడా కొమురం భీం యొక్క వర్ధంతిని ఘనంగా జరుపుకుంటూ 7వ తారీఖు నాడు ఆ రోజు అక్కడ ఆయనకు నివాళులర్పించడానికి అందరూ తరలివచ్చి ఆ యొక్క వర్ధంతి సభను విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.